అలీబాయ్.
భాయ్.
ఏంటి బాయ్, మొన్నటిదాకా వేరే పార్టీ జెండా పెట్టేవాడివి, ఇప్పుడు మా పార్టీ జెండా పెట్టావేంటి?
అందరినీ తిప్పే ఆటోలకి, అందరికీ అన్నం పెట్టే రైతు ట్రాక్టర్లకి మన చంద్రన్న లైఫ్ ట్యాక్స్ ఎత్తేశాడు భాయ్. ఆయన గొప్పతనం ఏంటంటే నీది ఏ పార్టీ అని అడగలేదు, నీకేం కష్టం అని అడిగాడు. నీది ఏ కులం అని అడగలేదు, నీకు ఏం కావాలని అడిగాడు. నీది ఏ జెండా అని అడగలేదు భాయ్, నీకు అండగా నేనుంటా అన్నాడు. మీరే కరెక్ట్ భాయ్, చంద్రన్న దేవుడు భాయ్.
చాలా బాగా అర్థం చేసుకున్నావు బాయ్.
బండి నడపడం చేతనైన వాడి చేతిలోనే స్టీరింగ్ ఉండాలి, రాష్ట్రం నడపడం చేతనైన వాడి చేతిలోని రూలింగ్ ఉండాలి. నిజంగా భాయ్, ఈ జెండాయే మనకు అండా.
అలీభాయ్, కొత్త ట్రాక్టర్ కొన్నా.
రంగారావుజీ, జై చంద్రన్న.
జై చంద్రన్న.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.